Audio Jungle.
ఓకేనండి. అని అన్నయ్య కొంచెం అలా వైడ్ అవ్వండి అన్నయ్య కొంచెం. ఓకేనండి. ఓకేనండి.
అరే సిలిండర్
నేనైతే అన్నయ్య
మిమ్మల్ని నమ్ముకొని వచ్చాడు మీరే
నేనైతే రాజకీయాలు నిజంగా అయిపోదాం అనుకున్నాను, సెలవు తీసుకుందాం అనుకున్నాను. ఒట్టు నేను రాజకీయాలు సెలవు తీసుకొని ఫ్యామిలీతో సరదా గడుపుతాను డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ జీవితం చూస్తున్నాను, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు అనిపించి ఈ స్థాయికి వచ్చిన కింద స్థాయి నుంచి ఈరోజు జిల్లా అధ్యక్షుడు. మీరు చేసిన త్యాగం కన్నా నా త్యాగం గొప్పది కాదు, అది నాకు తెలుసు. కానీ కానీ ఒకే ఒక రెండు సార్లు ఎలక్షన్లో మీరు రెండు ఎలక్షన్లో పీఆర్పీ పోటీ చేసి ఓటమి పాలయ్యారు, రెండు వేల పద్నాలుగు వైఎస్ఆర్ పార్టీలో ఓటమి పాలయ్యారు. ఇంకా ఇలాంటి వ్యక్తికి ఇంకా ఇంకా ఇంకో ఇంకో గెలుపు చూపించడం తప్ప మీ గెలుపు చూడడానికి, మీ గెలుపు చూపించడానికే మా ఇరవై తొమ్మిది వాటి నియోజకవర్గంలో చాలామంది వైసీపీ అసంతృప్తులు, నా కోలికలు, నా స్నేహితులు, నా బంధువులు ఈ దక్షిణ నియోజకవర్గంలో చాలామందిని మీ దగ్గర తీసుకొచ్చి మీకు పనిచేసే విధంగా, పదవులకు ఆశపడి కాదు, వేరే ఆశపడి కాదు, మీకు పనిచేసి మిమ్మల్ని ఒక శిఖరంలో కూర్చోబెట్టి వీళ్ళందరూ ఆశలు, నియోజకవర్గం ప్రజల యొక్క కోరికలు మీ ద్వారా తీరాలి, అది మా కోరిక.
ఈరోజు మా సోదరుడు Manyala Srinivas, Y S R Congress party B C C L president, సుదీర్ఘ రాజకీయ రాజకీయ అనుభవం ఉంది. నాలాగా రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. కేవలం నా మీద నమ్మకము, ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపించాలని ఒక పట్టుదలతో తన రాజకీయ భవిష్యత్తును కూడా వదిలేసి నా కోసం రాజీనామా చేసి వాళ్ళ జనసేన పార్టీలో జాయిన్ అవుతా ఉన్నాడు. తనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు తన రుణం తీర్చుకుంటాను. నేను మాటిస్తున్నా, తన రాజకీయ భవిష్యత్తుని నా భుజాల మీద వేసుకుంటా. నేను మాటిస్తే ఎలా కట్టుబడి ఉంటానో మీ అందరికీ తెలుసు. నా కోసం వచ్చిన మనిషిని నేను ఎలా చూసుకుంటాను, నేను ఎలాగ ఉంటాను అన్నది మీ అందరికీ తెలుసు. సో ఇంకా నా కుటుంబ సభ్యుడు కాబట్టి నేను ఇంకా రెండు రెట్లు ఎక్కువగా బాధ్యత తీసుకొని తనని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలో ఆ విధంగా చేసుకుంటా. నా కోసం వచ్చినందుకు, తన రాజకీయ ఒక పొజిషన్లో ఉన్నా కూడా, అధికారంలో ఉన్నా కూడా నా కోసం వచ్చినందుకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
తన రాజకీయ జీవితాన్ని నేను చూసుకుంటాను. తనతో పాటు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ ఇంపార్టెన్స్, వాళ్ళకు ఉన్నటువంటి కోరికలను బట్టి ప్రతి ఒక్కరికి కూడా నాకు ఇక్కడ, ఎందుకంటే నేను ఇంత గట్టిగా మీకు హామీ ఇవ్వగలుగుతున్నానంటే పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక్కడ చాలా స్వేచ్ఛ ఇచ్చారు. నేను ఏం చేసుకున్నా కూడా పార్టీ బలోపేతానికి ఏం చేసినా కూడా ఆయన ఏం మాట్లాడరు, పార్టీకి ఇది ఉపయోగపడుతుంది అంటే చెయ్యి అంటాడు తప్ప. కానీ వైసీపీలో అలాంటి పరిస్థితులు లేవు. ఇతని కోసం నేను పట్టు పెడితే ఆ బీసీల కోసం వంద వంకలు పెట్టేవాళ్ళు. సో అక్కడ ఒకరు వన్ టూ త్రీ ఫోర్ అలాగా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి అక్కడ రాజకీయ మనుగడ కష్టం భవిష్యత్తులో అని చెప్పి నేను బయటకు వచ్చా. నా మీద నమ్మకంతో, నా మీద ఉన్న అభిమానంతో ఇవాళ నేను గెలిపించే ఖచ్చితంగా మా తమ్ముడు కూడా బయటకు వచ్చాడు. ఖచ్చితంగా అందరం హ్యాపీగా ఉంటాం. నేను మన గతంలో చెప్పా, రాజకీయంగా మా బ్యాడ్ డేస్ క్లోజు, ఇక గుడ్ డేస్ తప్ప బ్యాడ్ అనేది మాకు కనపడవు. దేవుని యొక్క ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా మాకున్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఇక దూసుకుపోవడం తప్ప వెనుకడుగేసే పరిస్థితి లేదు. కొంతమంది ఏదో అది ఇది ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఎవరు భయపడరు, భయం మనకు దూరం. మనం చూసి భయం భయపడాలి తప్ప నేనైతే ఎవరికి భయపడను. బెదిరిస్తే భయపడే రోజులు కానీ అది నేను చిన్నప్పుడు చాలా చూశాను. ఏదో దాడులు చేస్తే రైళ్ళు తీసుకుంటే భయపడతారనుకుంటే ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేడు. I don't care. So దయచేసి చెప్తా ఉన్నాం, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే మంచిది. కొంతమంది ఎక్కువ చేస్తున్నారు, కొంచెం తగ్గించుకుంటే మంచిది అని చెప్పి తెలియజేస్తాను.
ఈరోజు దక్షిణ నియోజకవర్గం జనసేన అభ్యర్థి పెద్దలు అన్నగారు వంశీకృష్ణ గారు మా స్వగృహానికి విచ్చేయడం జరిగింది. గతంలో రెండు రోజుల నుంచి అన్న ఫోన్ చేశారు. నేను షిరిడీలో ఉండడం వల్ల ఆయనకి నేను సరైన జవాబు ఇవ్వలేకపోయాను. మీ ఇంటికి వస్తాను తమ్ముడు, ఒకసారి మాట్లాడాలని చెప్పి ఆయన నాకు ఫోన్ చేయడం జరిగింది. రెండన్నా వస్తే మేము వద్దంటాం ఏంటి అని చెప్పాము. కాకపోతే నేను ఒక వేరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, అయినా మీరు వస్తే నాకు రాజకీయ ఇబ్బందులు కలుగుతాయని అంటే నీ రాజకీయ ఇబ్బందులు, నీ రాజకీయ రాజకీయ భవిష్యత్తు కోసం నాది హామీని ఒక మా ఒక భరోసా మీద, ఆయన మీద నమ్మకంతో ఈరోజు నేను కూడా అన్న బాటలో జనసేన జనసేన పార్టీతో నేను నడవాలని, వంశీకృష్ణ గారు శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో పనిచేయాలని, అక్కడ రాష్ట్ర నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా నేను నడుచుకొని ఈ పార్టీని ఈ ఇరవై తొమ్మిదో వార్డులో, ఈ దక్షిణ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో నాకున్న నాకున్న అందరితో ఉన్న పరిచయాలతోని ఈ జనసేన పార్టీని బలోపేతం చేసి రానున్న రోజుల్లో జనసేన అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ గారిని ఇక్కడ అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి తీవ్రంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు నేను ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, నేను ఇన్నాళ్ళు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన కాంచి మా ఇరవై తొమ్మిదో వార్డులో ఈ వైఎస్ఆర్ పార్టీ జెండా పాతింది. నేను ఆ రోజులో జెండా పాతినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుర్తు లేదు, ఒక ఎజెండా లేదు, ఒక జెండా లేదు. అయినా కసితో కృషితో పనిచేసి రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలైనా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అధికారం చేపట్టే విధంగా తీవ్రమైన కృషి చేసి నా సాయశక్తుల పార్టీకి శక్తివంచన లేకుండా నీతివంతంగా ఒక క్రమశిక్షణతో పనిచేశాను. కానీ నేను ఎటు ఏ రోజు పదవులకు ఆశపడలేదు. ఈరోజు చాలామంది నాకు పదవి నా వరకు వచ్చేసరికి పదవుల విషయంలో నాకు అన్యాయం చేశారు. అయినా కుంగి కుషించిపోలేదు. కానీ ఇక్కడ దక్షిణ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వాసుపల్లి గణేష్ గారు నియమించడం జరిగింది. కనీసం ఆయన అభ్యర్థిగా నియమించిన తర్వాత ఇంత జిల్లా అధ్యక్షుని అయి ఉండి కూడా నేను కనీసం ఫోన్ కూడా చేయకుండా నన్ను అవమానపరిచి ఎంతోగా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయినా నేను ఫీల్ అవ్వలేదు. పదకొండు నెలల నుంచి నా మీద ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి నన్ను చాలా రకంగా హింసించాడు, బాధ పెట్టాడు. ఒక జిల్లా అధ్యక్షుడి నుండి ఓ బీసీకి ప్రతి ప్రతి ప్రతినిధిని నేను ఈ జిల్లాకు అధ్యక్షుడిని, అలాంటి వ్యక్తి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న నా మీదే కేసులు పెట్టి నన్ను చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేశాడు. అయినా నేను కుంగిపోలేదు. పార్టీ క్రమశిక్షణతో సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో నేను పనిచేశాను. అయినా నా మీ కేసులు తీయమని చాలా మంత్రులు, సుబ్బారెడ్డి గారు అందరూ చెప్పిన ఆ కేసులు తీయకుండా బలమైన సాక్ష్యాలతో ఏసీపీ ఎంక్వైరీతో మా వార్డుల వాళ్ళతోనే నేను తిట్టినట్టు ఎస్సీలను తక్కువ చేసి మాట్లాడినట్టు నాకు చాలా ఎవిడెన్స్లు పెట్టి నన్ను ఇరికించి అట అక్రమంగా కేసులు ఇరికించాడు. అయినా భగవంతుడి దయ వల్ల మొన్న ఒక వారం రోజుల కిందట ఆ ఎస్సీ ఎస్టీ కేసులు అన్ని కొట్టేశారు. నాలో నీతిగా నిజాయితీగా ఉన్నాను కాబట్టి ఆ ఎంక్వైరీలో నేను చేసిన తప్పు కాదని తేలి నా యొక్క నా యొక్క నిర్దోషాన్ని నిరూపించుకోవడం జరిగింది. ఈ రోజు నా మీద కేసులు అక్రమంగా బనాయించిన వాసుపల్లి గణేష్ కుమార్ గారు అలాంటిది ఒక బీసీ వ్యక్తిని అయి ఉండి, ఓ బీసీ నాయకుడై ఉండి కూడా నా మీద పెట్టి చాలా ఇబ్బంది పాల్పాల్చి రానున్న రోజుల్లో అతను చేస్తున్న కార్యక్రమాలు, అతను చేస్తున్న పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు, కార్యకర్తలు చేస్తున్న దాడుల్ని మీ ప్రజలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో నేను ఈ జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థికి నా శక్తివంతమైన కృషి చేసి ఆయన గెలుపుకి, ఆయన గెలు వంశీ గారి గెలుపుని ఆయనకి దాంతో నేను సమాధానం తెలియపరుస్తాను. ఆయనకి వాసుపల్లి గారికి ఈ గెలుపుతో ఆయన నోరు మోయించి రాను రోజున ఆయన గడ్డు గడ్డు కాలం తెలియజేస్తూ కార్యకర్తలతో కష్టపడి కార్యకర్తలతో ఐక్యమైతే నీకు ఎలాంటి రోజులు ఉంటాయో, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతావో ఆ రోజు ఆ క్షణాలు వస్తాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అన్న నాకు ఇచ్చినందుకు దాన్ని సద్వినియోగం చేసుకుని రానున్న రోజుల్లో ఇరవై తొమ్మిది ఓట్ల ప్రతి ఒక్క కార్య చాలామంది జనసేన కార్యకర్తలు, చాలామంది జనసేన అభిమానులు ఉన్నారు. వాళ్ళందరితో కలిసి కలిసికట్టుగా పనిచేసి జనసేన పార్టీని బలోపేతం చేయడానికి నా శక్తివంతులను కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.